Batukamma పండుగ అంటే అందరికీ తెలుసు. కానీ బతుకమ్మ కంటే ముందు బొడ్డెమ్మ పండుగను చేయడం పురాతన కాలం నుండి వస్తున్న సాంప్రదాయం. పెళ్లి కావలసిన కన్నెపిల్లలు బొడ్డెమ్మను పూజిస్తారు. సుమంగలి భాగ్యం కోరుకునే ముత్తైదువులు సద్దుల బతుకమ్మను పేర్చి జరుపుకునే పూర్తి స్థాయి మహిళల పండుగ బతుకమ్మ. అయితే ఈ బొడ్డమ్మ గౌరీదేవియే, కానీ ఆమె అవతరించి సకల ప్రాణులను మరియు బాలలకు సంతోషాన్ని ఇస్తుంది. బొడ్డమ్మ బతుకమ్మ పండుగలు ఒకదాని వెంట ఒకటి జరుపుకునేవే, కానీ ఒకదానికొకటి సంబంధం ఉన్న పండుగలు. రెండు గౌరీదేవి రూపాలే. రెండు పండుగల్లో పాటలు ఒకే విధంగా ఉంటాయి. బొడ్డమ్మ పిల్లల పండుగ అయితే బతుకమ్మ పెద్దల పండుగ. ఈ పండుగను వినాయక చవితి తర్వాత వచ్చే భాద్రపద బహుళ పంచమి నుండి ఆశ్వయుజ శుద్ధ పాడ్యమికి ముందు వచ్చే అమావాస్య వరకు బొడ్డెమ్మ పండుగ జరుపుకుంటారు. మన తెలంగాణలో సాధారణంగా భాద్రపద బహుళ పంచమి నాటికి మెట్ట పంటలన్నీ ఇండ్లకి చేరుతాయి. ధాన్యలక్ష్మి ఇంట్లో కలకలలాడుతుంది. రాబోయే బతుకమ్మ పండుగకు ఇల్లు వాకిలి శుభ్రం చేసి ముగ్గులు పెట్టడంతో పెద్దలు నిమగ్నమై ఉంటారు. వారికి బొడ్డెమ్మను ఆడే తీరిక ఉండదు. ఉత్సాహం ఆపుకోలేని పిల్లలు సంబరంగా బొడ్డెమ్మను ఆడుకుంటారు. ఇలా బొడ్డెమ్మను ఆడుకోవడం మన ఆనవాయితీ అయిపోయింది. మరి ముఖ్యంగా బొడ్డెమ్మ అంటే బొట్టు, బొడప, బొటిమ, పొట్టి అనే అర్థాలు. మొత్తానికి బొడ్డెమ్మ అంటే చిన్నదని అర్థం. బుడ్డమ్మ అంటే ధాన్యపు రాశి, ధాన్యపు కుప్ప అని కూడా అనుకోవచ్చు. పిల్లలందరూ పొద్దున్నే శుచిగా శుభ్రంగా తయారై పాలు నీళ్లు పసుపు కుంకుమలు పూలు తీసుకొని పుట్ట దగ్గరికి పాలు నీళ్లు చల్లి పసుపు కుంకుమలు సమర్పించి పూలతో పూజించి అలంకరిస్తారు. మరిన్ని విషయాలు రేపు తెలుసుకుందాం.